Welcome to TG24TV. నేను మీ సుమలత. హనుమకొండ జిల్లా ఎన్ఐటి కాలేజీ మెయిన్ గేట్ వద్ద భారతీయ మజ్దూర్ సంఘం 70 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ అధ్యక్షులు మార్తనేని ధర్మారావు, మాజీ ఎమ్మెల్యే బిఎంఎస్ రాష్ట్ర నాయకులు G Mahender, president K Karunakar, general secretary M Mallesham, ఎన్ఐటిలో పనిచేస్తున్న కార్మికులు 250 మంది జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఈరోజు మనందరి యొక్క కార్మిక లోకానికి చట్టబద్ధంగా న్యాయం కల్పించడంలో భారతీయ మజ్దూర్ సంఘ్ దేశవ్యాప్తంగా 1 కోటి మంది కార్మికులతో ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ ఇది. ప్రపంచంలో అతిపెద్ద సంస్థ ఇది. ఈ సంస్థలో మీరు పనిచేస్తున్నారు ఎన్ఐలో. మీరంతా కూడా ప్రతిరోజు నిత్యము మీరు దీంట్లో పనిచేస్తే, మీ శ్రమ కరగదీస్తే ఇక్కడ అందరికీ కూడా పనిచేసుకునే అవకాశం కలుగుతుంది. దేశం యొక్క సంపద ఇది. దేశం యొక్క సంపదను మీరు పరిరక్షిస్తున్నారు, మీ శ్రమను మీరు ధారపోస్తున్నారు. శక్తి ఎవరి శక్తి వాళ్ళకు ఉంటుంది. ఒకరి సామర్థ్యం ఇంకొకరి సామర్థ్యానికి సంబంధం ఉండదు. ఒకతను బలహీనుడు ఉంటాడు, ఒకతను బలవంతుడు ఉంటాడు, ఒకతను మరుగుజ్జు ఉంటాడు, ఇంకొకతను 6 ఫీట్లు ఉంటాడు. అంత మాత్రం చేత ఎవరిని కాకుండా అసమాన బలత పేరుతోటి అసమానతలు అంటే ఆర్థికంగానే వస్తుంది. బలవంతుడు, భాగ్యవంతుడు, ధనవంతుడు, పేదవాడు, బీదవాడు, ఎన్ని పదాలు మనకు తెలుసు. కానీ భారతీయ మజ్దూర్ సంఘ్ దేశంలో పనిచేసే ఒక కార్మికులంతా ఒకే విధంగా ఉండాలి, ఒకే రకమైన చట్టంలో అందరు కూడా పరిధిలో రావాలి అనే ఒక ఆకాంక్షతోటి 1955 సరిగ్గా 75 ఏళ్ల క్రితం ప్రారంభించినటువంటి యొక్క మన యొక్క సంస్థ. ఏ సంస్థ మనది?
ఏం సంస్థ మనది? ఏ సంస్థ మనది? మరి మన యొక్క బిఎంఎస్ భారతీయ మజ్దూర్ సంఘ్ భారతదేశం యొక్క మరి పట్టు విడుపులు, దేశ సంస్కృతి, సంపద, శక్తి, సామర్థ్యము, ఉత్పత్తి. అన్నిటికంటే గొప్పది ఏంటంటే ఉత్పత్తి. ఉత్పత్తి కేవలం కరెంటుతోటే కాదు, మన చేతులు కూడా ఉత్పత్తికి నిలయాలు. మనకు శక్తి తక్కువ ఉండదు, మనం చేయి చేయగలిగితే అదే శక్తి. ప్రతిరోజు ఒక కార్మికుడు స్క్రూ డ్రైవర్ పట్టుకున్నా, కటింగ్ ప్లేయర్ పట్టుకున్నా, మీరు చీపిరి పట్టుకున్నా, లేదా బట్ట పట్టుకున్నా కూడా దాన్ని పనిచేసే శక్తి, ఈ యొక్క శక్తి సామర్థ్యం మీ అందరికీ ఉంది. భారతీయ మజ్దూర్ సంఘం కూడా అదే కోరుకుంటున్నది. వ్యత్యాసాలు లేకుండా, అసమానతలు లేకుండా అందరికీ కాకుండా దేశంలో నివసించేటువంటి యొక్క ప్రజలకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, ఒకే చట్టము ఒకే దేశము. ఏంటిది? ఒకే చట్టము ఒకే దేశము. మళ్ళొకసారి మనందరం కూడా ఒకే చట్టము ఒకే దేశము. దేశ ప్రజలందరికీ కూడా ఒకే చట్టం ఉండాలి. పెద్దవాళ్ళకు చట్టము, చిన్నవాళ్ళకు చట్టము, పల్లెటూళ్ళకు చట్టము, పట్టణాలకు చట్టం కాదు. దేశంలో పనిచేసే ప్రతి కార్మికుడు కూడా ఒకే రకమైన చట్టాలను అమలు పరచడం కోసము ఈరోజు ప్రభుత్వము పనిచేస్తున్నది. కాబట్టి అసమానతలు లేకుండా, అసౌకర్యాలు లేకుండా మరి పనిచేసే వేతనం ఒకే పని ఒకే వేతనం, ఒకే పని ఒకే పని. ఇది నినాదం కాదు, అమలు పరిచేందుకోసము ఈ యొక్క మీ సంస్థనే ఒక ఉదాహరణ, మీరే ఒక ఉదాహరణ, ఇంతకంటే పెద్దది లేదు. మహానుభావుడు దత్తోపంత్ ఠేంగ్డీ గారు ఒక బ్రహ్మచారి, జీవితకాలం బ్రహ్మచారి. ఈ యొక్క చట్టాలు అమలు పరచడం కోసము స్థాపించినటువంటి ఒక సంస్థ భారతీయ మజ్దూర్ సంఘ్. కాబట్టి ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ అనే ఒక గొడుగు కింద మీరందరూ కూడా పనిచేస్తున్నారు, మీరందరూ కూడా విశ్వసించి పనిచేస్తున్నారు. అన్నిటికంటే గొప్పది ఏంటంటే మనిషికి విశ్వాసం, విశ్వసనీయత. విశ్వాసము విశ్వసనీయత లేకపోతే కుటుంబం నిలబడదు, భార్య భర్తలు కలిసి ఉండలేరు, పిల్లలు కలిసి ఉండలేరు, ఒక వ్యవస్థ నడవదు. కాబట్టి విశ్వసనీయత గొప్పది. ఎంత పెద్ద సంస్థనే కావచ్చు, అది బిహెచ్ఎల్ కావచ్చు, ఈసీఎల్ కావచ్చు, రైల్వేలు కావచ్చు, అదేవిధంగా వాయు ప్రయాణం చేసే విమానాశ్రయాలు కావచ్చు, ఓడరేవులు కావచ్చు, అతి పెద్ద ఇవి దేశంలో నవరత్నాలు ఉంటాయి, చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అవి. దాంట్లో పనిచేసే మామూలు కార్మికులు కూడా పెద్ద కార్మికులు అనేటువంటి తేడాలు ఉండకూడదు అనేటువంటిది బిఎంఎస్ యొక్క ఉద్దేశం.
కాబట్టి పెద్ద కార్మికుడు, చిన్న కార్మికుడు, పెద్ద వేతనము, చిన్న వేతనం తేడా ఉండదు. పనిచేసేటువంటి ఒక సంస్థలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఒకే కార్మిక చట్టం కిందకి వస్తారు. కాబట్టి భారతదేశంలో ఇన్ని సంవత్సరాల యొక్క మనుగడలో ఇవాళ భారతదేశంలో అత్యంత బలవంతమైనటువంటి అధిక సభ్యులు ఉన్నటువంటి ఒక సంస్థ, 1 కోటి మంది కార్మికులు సభ్యత్వం ఉన్నటువంటి సంస్థ, ప్రపంచంలో అతిపెద్ద సంస్థ అయినటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క సంక్షేమం మా యొక్క బాధ్యత, నైతిక బాధ్యత. కాబట్టి మీకు ఈ యొక్క సంస్థలో 2014 ముందు ఏం జరిగిందో నాకు తెలుసు. 2014-15 తర్వాత మీ అందరికీ కూడా చట్టాన్ని ఈ యొక్క ఎన్ఐటిలో నిర్వర్తించడం కోసము, అమలు పరచడం కోసము భారత ప్రభుత్వం ద్వారా ఏర్పడినటువంటి వేజ్ కమిటీ యొక్క చైర్మన్ పిలిపించి ఇక్కడ ఆ యొక్క చట్టం ద్వారా మీకు లభించాల్సినటువంటి రూపాయి రూపాయిని కూడా జమ చేసి ఒక్క రూపాయి కూడా మీకు ఖర్చు కాకుండా, ఎవరికి ఇబ్బంది కాకుండా, పని దినాలు ఎప్పటికా కూడా చెడిపోకుండా పనిచేసి కష్టించి సాధించుకుంటాం కోసము ఈ యొక్క చట్టాన్ని ఇక్కడ అమలు పరిచినట్టుగా మొదటి వ్యక్తిగా, అదేవిధంగా భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క సభ్యులుగా మీరందరికీ కూడా మరి రుణపడి ఉంటారు. కాబట్టి ఇవాళ భారతీయ మజ్దూర్ సంఘ్ పని చేస్తూ కొట్లాడదాము, అధిక అవసరమైతే అధిక పని చేసి కొట్లాడదాము. అధిక పని చేస్తే వాళ్ళ తలకాయలు మోకాళ్ళ పెట్టుకోవాల్సి వస్తుంది. తప్పు చేసిన వాడు మోకాళ్ళ కింద తలకాయ పెట్టుకోకుండా వస్తుంది. కాబట్టి తప్పుకు మన ఆస్కారం ఇవ్వద్దు. తప్పు చేసేవాళ్ళని తప్పని చెప్పడంలో ఏ రకంగా కూడా సందేహాలు అవసరం లేదు. కాబట్టి అనేక విషయాలు మీరు చూస్తున్నారు ఇక్కడ. మీకు ఏ చిటికే వేస్తే మరి నేను నాతో పాటు ఇక్కడ బిఎంఎస్ యొక్క యువ నాయకుడు, మరి దేశంలో అనేక సంవత్సరాల పాటు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో పనిచేసేటువంటి ఒక గొప్ప నాయకుడు మీకు నేను అండగా ఉంటున్నాను. కాబట్టి నేను ఎక్కడున్నా ఏ రోజు ఎవరు ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటున్నాను. కాబట్టి అదే రకంగా ప్రజలందరికీ కూడా ఆ రకంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు పేద ప్రజల యొక్క ప్రతినిధిగా దేశంలో మూడవసారి మీరందరూ కూడా ఆస్వాదించి పంపితే, దేశానికి ఈరోజు మూడవసారి ప్రధాని కావటం అంటే చిన్న విషయం కాదు. 143 కోట్ల ప్రజల యొక్క ఆశాజీవి. ఒక ఛాయ్ అమ్ముకున్న ఆయన, రైల్వే స్టేషన్ దగ్గర ఛాయ్ అమ్ముకున్న ఆయన కొడుకు ఛాయ్ గ్లాసులు కడిగినటువంటి యొక్క ప్రధానమంత్రి గారు ఈరోజు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారంటే మీ అందరికీ కూడా మీ అందరి యొక్క చొరవ, మీ అందరి యొక్క ఆలోచన, మీ అందరి యొక్క పట్టుదల అని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క సంస్థాపన దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి అందరం కూడా ఒకసారి రెండు చేతులు లేపి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, బిఎంఎస్ బిఎంఎస్ బిఎంఎస్.